బట్ నా ఓన్గా ఏదైనా సంపాదించుకోవాలని youtube అయితే స్టార్ట్ చేసి. ఊరికనే కాదండి, చాలా కష్టం ఉంటుంది. youtube స్టార్ట్ చేసినంత మాత్రాన ఇన్కమ్ ఏమి రాదు. దాని వెనక చాలా కష్టం ఉంటుంది. అండ్ లక్ కూడా ఉండాలి. రెండు కలిసి వస్తేనే గట్టినవ్వగలం. ఎస్ అండి, thank you అండి. మేము హైదరాబాద్ నుంచి అండి. మీరు ఎక్కడి నుంచి అండి? ఒక్క video viral అవ్వాలంటే వెయ్యి videos పెట్టాలి. అది అవుతుందని నమ్మకం లేదు. పెడుతూనే ఉండాలి ఆపకుండా. ఆపితే మళ్ళీ స్టాప్ అయిపోద్ది ఛానల్. రికమెండేషన్స్ ఉండవు.